మేడారం ఓం శక్తి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ కృష్ణంరాజు గారు. కాంటాక్ట్ 9030838194.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ధనుస్సు రాశి వారి ఇంట్లో మిమ్మల్ని నాశనం చేయడానికి 10 ఏళ్లుగా ప్రయత్నిస్తున్న వారు వీరే. స్నేహితులు లేదా బంధువులా లేదా అసలు ఎవరు? అలాగే మీ జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలి అనుకుంటున్నారు? అలాగే వారికి కలిగేటువంటి ఆ ఆనందం ఏంటి? వాటి వల్ల మీరు కలిగేటువంటి నష్టాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జీవితాన్ని పూర్తిగా నాశనం చేయడానికి సిద్ధమవుతున్నారు కొంతమంది వ్యక్తులు. ఆ వ్యక్తుల నుంచి ఎట్టి పరిస్థితులైనా సరే మీరు బయటపడాలి, లేకుంటే మీ ప్రాణాలకే ప్రమాదం అనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఆర్థికంగా మిమ్మల్ని బలహీనపరిచి లేనిపోని చికాకులు, ఇంట్లో ఇబ్బందులు క్రియేట్ చేసేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. అటువంటి వ్యక్తులు మీ దగ్గరలో ఉన్నట్లయితే ఎటువంటి సంకేతాలు ఉంటాయి, అలాగే వారి వల్ల మీకు కలగబోయేటువంటి ఆ నష్టాలేంటో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం ఈ యొక్క నెలలో అంటే సెప్టెంబర్ మొదటి వారం నుంచి ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్థిక వృద్ధి, ఇతరులపై పట్టు సాధించుట, వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. అనుకూలమైనటువంటి ఫలితాలు అందుకునేటువంటి దిశగా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి సమయం, ఉద్యోగస్తులకు ఈ యొక్క స్థానచలనాలు, ప్రమోషన్లు కూడా పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. సమాజంలో మీకు ఉన్నటువంటి గౌరవ మర్యాదలు అలాగే ఆదరణ కూడా పెరిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. సహోదరి లేదా మీ యొక్క కుటుంబ సభ్యులతో ఇక సత్సంబంధాలు పెంపొందించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ ఇంట్లో ఉండేటువంటి పెద్ద వ్యక్తులు అంటే మీ యొక్క తల్లిగారు కానీ లేదా తండ్రి కానీ ఎవరైనా పెద్దవారు ఉంటే వారి యొక్క అనారోగ్య సమస్యలపై దృష్టి సారించండి. స్వస్థానం విడిచి మీరు వేరే చోటికి మీరు ఉద్యోగం చేసేటువంటి లేదా వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో బయటికి వెళ్ళేటువంటి అవకాశం ఉండవచ్చు. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీ యొక్క కుటుంబ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని కలహాలను నివారించేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఉండేటువంటి భార్యాభర్తల మధ్య గొడవలు, చిన్న చిన్న చికాకులు, అలాగే మీకు మానసిక ఇక ఇబ్బందులు ఉండవచ్చు. అలాగే ఉద్యోగంలో ఒత్తిడి మిమ్మల్ని మరింత క్షోభకు గురిచేసేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. ఇక వచ్చే నెల ప్రారంభంలో విశేషమైనటువంటి ఫలితాలు తదుపరి సామాన్యంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే కొంతమంది వ్యక్తులు మీ యొక్క ఉన్నతిని లేదా మీరు ఎదుగుతున్నటువంటి స్థితిని ఓర్చుకోలేక కిందకు లాగేటువంటి ప్రయత్నాలు చేయవచ్చు. అది మీ యొక్క సొంత వ్యక్తులు లేదా మీకు తెలిసిన వ్యక్తులు కూడా కావచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ యొక్క స్నేహితులు ఎవరైతే ఉంటారో కొంతమంది మీ యొక్క వాళ్ళ యొక్క అవసరాల కోసం ఫోన్ చేస్తుండడం లేదా మీకు సంబంధించినటువంటి విషయాల కోసం చేస్తుండడం ఇక అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది. అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి దూరంగా ఉండండి. కొంతమంది డబ్బు ఆశ చూపించి వేరే వేరే ఇక పెట్టుబడులు పెట్టేటువంటి ఇక అవకాశాల కోసం ఇక చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. మీకు తెలియని వ్యాపారంలో కానీ లేదా ఏదైనా వృత్తుల్లో కానీ డబ్బులు పెట్టుబడులు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించేటువంటి ఇక ప్రయత్నాలు చేయండి. దానివల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జూదంలో కానీ స్పెక్యులేషన్స్లలో కానీ స్టాక్ మార్కెట్లలో మీకు కలిసి వచ్చేటువంటి అవకాశాలు కొంతవరకు ఉండకపోవచ్చు. దానివల్ల మీ యొక్క ఆర్థిక స్థితిగతులు మరింత దారుణంగా ఉండేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కుటుంబ ఇక సభ్యుల్లో కొంతమంది మిమ్మల్ని కిందకి దిగిచే లేదా మీపై నరదిష్టి, నరఘోష వంటివి కూడా తగిలేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉంటుంది. మిత్రులతోనూ బంధువులతోనూ అవగాహన లోపం వల్ల చిక్కులు, ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉండేటువంటి అవకాశాలు లేదా మీకు వాహన ప్రమాదం కూడా పొంచి ఉండేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాలలో ఆదాయ వనరులు పెరుగుతాయి. ఇతర దేశాలకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు ఇక మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉండవచ్చు. పిల్లల చదువుల విషయంలో ఉత్సాహకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఈ రాశి వారి యొక్క శని సంచారం మీ యొక్క తల్లి మరియు కుటుంబ విషయాలను ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉంటారో చదువు ఇక ప్రభావితం చేసేటువంటి అవకాశం, ఆటుపోట్లను ఎదుర్కొనేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. గృహ నిర్మాణం, అమ్మకదారులు ఆదాయంలో వృద్ధి కనబడేటువంటి అవకాశం. అలాగే వచ్చేటువంటి ఈ యొక్క సెప్టెంబర్ ఇక మాస ప్రారంభం తర్వాత నుంచి 3 వారాల పాటు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండకపోవచ్చు. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అష్టమ భాగ్యస్థానాలలో కుజ మరియు ఈ యొక్క స్థానంలో అష్టమ స్థానాలలో చూసుకున్నట్లయితే కుజ వక్రం కలనం వల్ల ఆకస్మిక ప్రమాదాలను అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. ఆకస్మిక దూర ప్రయాణాలకు దూరంగా ఉండడం మంచిది. ఇక ఖచ్చితంగా మీకు తప్పదు అంటేనే బయటకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. ఈ రాశి వారు ఈ యొక్క శివుని ఆలయంలో రుద్రాభిషేకం చేపించుకోవడం ద్వారా మీపై ఉన్నటువంటి ఎటువంటి దృష్టి అయినా సరే తొలగించేటువంటి శక్తి ఆ రాశి వారికి ఇక ఉంటూ. అలాగే విష్ణు సంబంధమైనటువంటి స్తోత్రములు ఇక పఠించడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉండవచ్చు. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి విశాఖ, జ్యేష్ఠ ఇక నక్షత్ర వాళ్ళు ఇక ఉద్యోగంలో విజయాన్ని పొందుకునేటువంటి అవకాశం, గృహ సంబంధమైనటువంటి విషయాల్లో, కళ్యాణ సంబంధం విషయాల్లో, సంతాన విషయంలో కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి.
మీరు మర్చిపోకుండా ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి వైద్యులకు వృత్తి రీత్యా ముందంజేటువంటి అవకాశం ఉండబోతుంది. సంతృప్తికరమైనటువంటి సమాజ సేవను చేస్తారు. సంఘంలో ప్రముఖ స్థానంలో గౌరవప్రదంగా చలామణి అయ్యేటువంటి అవకాశం, ఆశించిన పనులు ఇక త్వరగా పూర్తయ్యేటువంటి అవకాశం, ప్రేమ పేరుతో ప్రతిష్టలు అలాగే ముందుంచే వేసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. ఫైనాన్స్ రంగ సంస్థల వారికి అధిక లాభాలతో బాకీలు వసూలవుతాయి. అలాగే ఈ రాశి వారికి ఆర్థికంగా లోటు ఉండేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా లేదు. అయితే గత కొన్నేళ్లుగా మిమ్మల్ని కొంతమంది స్నేహితుల ముసుగులో ఇక కిందకు లాగేటువంటి ప్రయత్నాలు చేయవచ్చు. మీరు చేసేటువంటి పనిలో కానీ లేదా ఇతర విషయాల్లో కానీ ఎలాగైనా సరే మిమ్మల్ని కిందకు దించాలి, ఎలాగైనా సరే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలనే అవకాశాల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి విషయాల్లో ఆచితూచి వివరించండి. ఎటువంటి వ్యక్తులైనా సరే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మోసం చేసే అవకాశాలున్నాయి. నమ్మించి ఇక మీ యొక్క గొంతును కోసేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటూ మీరు పెట్టుబడులు పెట్టేటువంటి విషయాల్లో మీకు అవగాహన ఉంది అని భావిస్తే మాత్రమే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని మూటగట్టుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు చేయవలసినటువంటి పనులేంటి, ఇక వారి యొక్క సంకేతాలు ఎలా ఉంటాయో చూశారు కదా. అలాగే ఈ రాశి వారికి 8 అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ధనుసు రాశి వారు ఈ యొక్క సెప్టెంబర్ తర్వాత నుంచి మీకు 3 శుభవార్తలు వినబోతున్నారు. ముఖ్యంగా సంతానం కోసం, అలాగే మీ యొక్క పెళ్లి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి మంచి శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అటువంటి వారు ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని చేసుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే ఈ యొక్క బయటికి వెళ్ళేటప్పుడు మీరు మర్చిపోకుండా తులసి ఆకుల నుంచి ఒక ఆకును తీసుకొని మీ జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ lakshmidevi యొక్క కటాక్షం మీపై భారీగా ఉండడంతో మీరు చేసేటువంటి ప్రతి ఒక్క ఆర్థిక స్థితిగతుల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. దీనివల్ల మీ యొక్క స్థితిగతులు అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం. ఈ రాశి వారికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. అవసరం వచ్చినప్పుడు, అనుకూలంగా ఉన్నప్పుడు ఈ యొక్క సంఖ్యను ఉపయోగించుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకున్నటువంటి అవకాశం ఉంటుంది. శుభమస్తు, నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.